మనకు ఎవరి ఆశీర్వాదం కావాలి? ఎవరు ఆశీర్వదిస్తే అది శాశ్వత కాలం ఉంటుంది. ఈ సంగతులను స్పష్టంగా తెలుసుకునండి. ప్రభు అయిన యెహోవా తన యందు భయభక్తులు కలిగిన వారిని పిన్నలనేమి పెద్దలనేమి, అనగా చిన్న బిడ్డలప్పటి నుండి కూడా వృద్ధాప్యం వరకు, లోకాన్ని విడిచిపెట్టే వరకు కూడా ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారో అట్టి వారందరినీ ఆశీర్వదించేది యెహోవాయే. తండ్రి అయిన దేవుడే ఆశీర్వదిస్తాడు. అంత మాత్రమే కాదు, మనలను మన పిల్లలను కూడా వృద్ధి పొందిస్తాడు. అనగా ఆయన యందు భయభక్తులు కలిగి జీవించుట ఎంత ధన్యకరమైన జీవితమో కూడా గమనించండి. మన ఇష్టం వచ్చినట్లు చేసుకొని, లేకపోతే పర్వాలేదులే, మనం ఇది చేస్తే పర్వాలేదులే అని ధీమాగా మన మీద మనకి నమ్మిక, మనుషులు చెప్పిన మాటలకు లోబడిపోయి వాళ్ళ ఇష్టం వచ్చినట్లు చేస్తాం. లోకంలో మనుషులు ఏమనుకుంటారు అని చెప్పి వాళ్ళకు అనుకూలంగా బ్రతుకుట అనేది దేవుని ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటున్న వారి యొక్క మరి దుస్థితి సోదరులారా. అయితే దేవుని మీద ఆధారపడి లోకం మనల్ని ఏమన్నా, లోకము మనకు, మనము లోకమునకు వ్యతిరేకమని మర్చిపోకండి. కనుక లోకస్తుల వలె బ్రతకాలని, లోక సంబంధమైన గొప్పల కోసం పోయి అది కూడా ఆశీర్వాదం అనుకుని మోసపోవద్దు అని ప్రభు అయిన తండ్రి లేఖనాల్లో తెలియచేస్తూ, దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి ఎల్లప్పుడూ వారు ఆశీర్వదింపబడిన వారిగా, దేవుని చేత ఆశీర్వదింపబడిన వారిగా ఉంటారు. ఆ ఆశీర్వాదం వారి యొద్ద నుంచి ఎవ్వరూ కూడా తీసివేయలేరు. మనుషుల కొరకు మనము వారిని సంతోషపెట్టుట కొరకు, లేకుంటే మనుషులు ఏదో మనల్ని దీవిస్తే మనకేదో కలిసి వస్తుందనే భ్రమలో ఉన్నట్లయితే చివరికి మన బ్రతుకులు భ్రమతోటే ముగిసిపోతాయి. కానీ సత్యమును తెలుసుకొని సత్యవంతుడైన దేవుని యందు మనఃపూర్వకముగా ఆయన ఆజ్ఞలను హృదయమందు విశ్వసించి ఆయన్ను ప్రేమించు వారి విషయంలో సదాకాలము ప్రభు యొక్క ఆశీర్వాదం నిలిచి ఉంటుందని విశ్వసించండి.